హాయ్ గాయ్స్, ఇది వచ్చేసి varalakshmi vratham vlog అండి. ఇంటినంతా ఇంకా క్లీన్ చేసుకొని ముందర ఇంటి ముందర ముగ్గేసి పిల్లలకు కూడా పసుపు పట్టించేస్తున్నాను. నేను ఫ్రైడే ఫ్రైడే పసుపు పట్టించుకుంటే వీళ్ళు కూడా నాకు పట్టియమ్మా అని అడుగుతుంటారు. ఇంక ఈరోజు ఎలాగో varalakshmi vratham కదా అనేసి పట్టించేస్తున్నాను. ఇక పెద్ద అమ్మాయికి కూడా పట్టించేసాను. ఇంకా వీళ్ళే కదండి మన ఇంటి మహాలక్ష్ములు. ఇక వాళ్ళది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను పట్టించుకున్నాను. ఫస్ట్ టైం అండి varalakshmi vratham ఎవరి హెల్ప్ లేకుండా నేనే చేసుకున్నాను. నా మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్లో చేశాను varalakshmi vratham. ఇంకా నెక్స్ట్ టైం నుంచి చేయలేదండి. ఇంకా పంచామృతం చేద్దామనేసి కూర్చున్నాము. పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ చేస్తామని కూర్చుంటారు, హెల్ప్ చేస్తే సరిపోయిద్ది. కానీ వాళ్ళు చేసిన దానికన్నా డబల్ పని మనకు అవుతుందనేసి భయం వేస్తుంది ఒక్కొక్కసారి. ఈసారి ఏం అలా కాలేదు, నీట్గానే చేసేసారు. ఇంకా పంచామృతంతో పాటు కొన్ని రై రైస్ ఐటెం కూడా చేసేసానండి. నైన్ ఐటమ్స్ చేశాను. అదే దద్దోజనము, పులిహోర అండ్ చక్కెర పొంగలి, కేసరి, సేమియా, వడలు, పంచామృతము, బెల్లం పానకము అండ్ పెసరబ్యాళ్ళు. ఇంకా అమ్మవారికి ప్రసాదాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత కలశం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా కలశానికి పసుపు దారం కట్టేసి దానికి పసుపు కుంకుమ పెట్టేసి ఫ్లవర్స్ అండ్ తమలపాకులు పెట్టుకుంటాం కదండి, అలాగని పెట్టేస్తున్నాను. ఇక కలశం పెట్టడానికి కూడా చెంబుకు కూడా మనం వచ్చేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టేస్తున్నాను. ఇక టెంకాయకి కూడా పెట్టేస్తున్నానండి. కలశం మీద కొందరు బొచ్చు లేకుండా పెడతారు, కొందరు విత్ బొచ్చుతో పెట్టేస్తారు. ఎలాగ పెడతారో నాకు అర్థం కాదు. మేమైతే ఇలాగే పెడతాము. మీరు ఎలాగ పెడతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక దేవుని దగ్గర అంతా రెడీ చేసుకొని కలశం కూడా పెట్టుకున్నాను. ఇంకా బాగా చేసుకోవాలని ఉంది, అమ్మవారి దయ. నెక్స్ట్ టైము ఇలాగే హెల్తీగా ఉంటే మంచిగా చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా అమ్మవారిని అంతా రెడీ చేశాను కలశాన్ని పెట్టుకొని. ఇంకా మనం కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకొనేసి ఇంకా అమ్మవారి దగ్గర ప్రసాదాలన్నీ పెట్టుకొని ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. నాకు పూజ అంత పర్ఫెక్ట్గా ఏం రాదు, ఏదో నాకు తోచిన విధంగా నేను చేసుకుంటున్నాను. మా ఇంట్లో varalakshmi vratham ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా జరిగిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్.